కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 6వ వార్డు కౌన్సిలర్ బీజేపీ పార్టీ అభ్యర్థి ముల్కా శ్రీనివాస్ ఎన్నికల ప్రచారం చివరి రోజు కావడంతో ఎన్నికల ప్రచారం జోరుగా పెంచారు. ప్రతి ఇంటింటా తిరుగుతూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ముల్కా శ్రీనివాస్ మాట్లాడుతూ వార్డులో వైకుంఠధామం, శ్మశాన వాటిక ఏర్పాటుకు కృషి చేస్తామని, నూతన సీసీ రోడ్ నిర్మాణం, పాత సీసీ రోడ్ల మరమ్మతులు చేయిస్తానని, నూతన డ్రైనేజీల ఏర్పాటు మరియు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తానని, అర్హులైన వారందరికీ పెన్షన్లు వచ్చే విధంగా కృషి చేస్తానని, మీ అమూల్యమైన ఓటు కమలం గుర్తుకు, పువ్వు గుర్తుకు ఓటు వేసి నన్ను వార్డు ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజలను వేడుకుంటున్నానని అన్నారు.
చేస్తున్నా. నేడు జరుగుతున్న ఎన్నికల సంగ్రామంలో అనేకమైన మార్పులు కనిపిస్తున్నాయి. ఊర్లో చూస్తుంటే మా వార్డులో మేము క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున మనకు ఆదరణ చూపుతూ స్వాగతం పలుకుతున్నారు. నేడు కొత్త వ్యక్తులను, నూతన యువకులను ఎన్నుకుంటే గ్రామ అభివృద్ధిలో ఇప్పటి జనరేషన్ తగ్గట్టుగా అభివృద్ధి సాధ్యమవుతుందని జన నీరాజనం పలుకుతున్నారు మనకు. అదేవిధంగా నేడు కామారెడ్డి మున్సిపాలిటీలో ఎన్ని గతంలో జరిగినటువంటి అవినీతుల పైన రమణారెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు క్లుప్తంగా వివరించడం కూడా జరిగింది. గతంలో జరిగినటువంటి 70 కోట్ల అప్పును కూడా తన ఈ 2.5 కాల సంవత్సరాల్లో 35 కోట్ల అప్పు తీర్పడం కూడా జరిగింది. ఇటువంటి రమణారెడ్డి గారి కలకు వారు ఊహిస్తున్నటువంటి ఏదైతే కామారెడ్డిని అభివృద్ధి పథంలో నడిపించాలనే ఆలోచనతో ఉన్నాడో వారి అభివృద్ధిలో మేము భాగస్వాములం కావాలని కృత నిశ్చయంతో ముందుకొచ్చాం. వారు కూడా వారు ఎటువంటి ఆలోచనలతోటి లంచగొండితనం ఎటువంటి లేకుండా కూడా దోపిడీ, దౌర్జన్యాలు, కబ్జాలు, ఎటువంటి భూ కబ్జాలు లేకుండా చూడడానికి అని చెప్పేసి తన కృషి, తన పట్టుదల. ఇటువంటి సమయంలో అటువంటి నేతకు అభివృద్ధికి పట్టం కట్టే ప్రజలు వీళ్ళు అంతా ముందుకు స్వాగతం పలుకుతూ మాకు మా అడుగులో అడుగై మాకు తోడుంటూరు. నేడు మా గ్రామంలో అనేకమైనటువంటి యువత చాలా పెద్ద ఎత్తునుంది. యువతకు మేము వారి భవిష్యత్తుకు సరైన సూచనలు చేస్తూ ముందుకు సాగుతున్నాం. ప్రజలు కూడా నేడు కొత్త వ్యక్తులు కావాలి. గతంలో చేసినటువంటి పాలకులు ఎటువంటి పరిస్థితులు, ఎటువంటి పాలన చేసిరు, వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు ఏందని ప్రజలు ప్రతి ఒక్క గుండె గుండెకు వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళు నేడు మమ్మల్ని మేము చేస్తున్నటువంటి ప్రయత్నాలకు, మేము చేసే అభివృద్ధికి వాళ్ళు ఆకర్షితులై మా వెంట పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఇదే మా గెలుపుకు నిదర్శనం అని కూడా చెప్తున్నాము. నేడు మా పాత రాజంపేట, మా సరంపల్లి గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్ లో ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్లు కావచ్చు, రోడ్లు కావచ్చు, మరమ్మతులు లేకుండా మిగిలిపోయినటువంటి రోడ్డు సమస్య చాలా పెద్ద ఎత్తున ఉంది. వాటర్ సమస్య కావచ్చు, ఇంకా మా ఊరికి పెన్షన్స్ కావచ్చు, నూతన పెన్షన్స్ కావచ్చు, ఇంకా ఎటువంటి అయినా కానీ సదుపాయాలు చేకూరుస్తామని చెప్పి మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని ప్రజలు ఆదరిస్తుర్రు. అలాగే మా ఊరికి దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే శ్మశాన వాటిక లేదండి. ఆ శ్మశాన వాటికకు ప్రజల సహకారంతో ముందుకు సాగి ఆ శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తానని చెప్పేసి కూడా నేను ఈ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. దానికి ఈ ప్రజలందరూ నాకు పట్టం కట్టి నాకు ముందుకు సాగించినట్టుంటే నేను చెప్పినటువంటి పనులను నెరవేరుస్తా. మా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మాకు నిర్దేశం చేయడం జరిగింది. ఎటువంటి లంచాలు ఎవరి నుంచి, ప్రజల నుంచి దోపిడీ, లంచాలు, భూ కబ్జాలు లేకుండా మరొకసారి మాకు సూచన చేయడం జరిగింది. ఇవి ఎటువంటి కూడా ప్రజలకు నిరంతరం సేవలు ఉండాలని చెప్పేసి వాళ్ళు మాకు ఆదేశించారు. దానికి మేము కృతనిశ్చయులమై మేము ఎప్పటికీ సదా వీరి గ్రామ సేవలో ఉంటామని చెప్పేసి కూడా, మా వార్డు సేవలో ఉంటామని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.